ముందుగా వేగంగా సమాచారం అందించే న్యూస్ కు స్వాగతం. హెడ్లైన్స్.
రాష్ట్రానికి అభివృద్ధి చేయాలంటే అది ఒక చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమవుతుందని, ఈ ప్రాంత కియా పరిశ్రమల ద్వారా వేలాది మంది యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించిన ఘనత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి దక్కుతుందని, ఆయన గెలుపుకు అందరూ కృషి చేయాలని హిందూపురంలో ఎన్నికల్లో భాగంగా టీడీపీ సీనియర్ నాయకులు పామిశెట్టి శేఖర్ అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లాలోని హిందూపురం ముద్దిరెడ్డిపల్లిలో కూటమి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బాలకృష్ణ గెలుపు కోసం ఆయన తరపున ప్రచారానికి నాయకులు, కార్యకర్తలు సింగిరెడ్డిపల్లి నుంచి ముద్దిరెడ్డిపల్లి వరకు గడప గడపకు ప్రచారాన్ని నిర్వహించారు. చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకం ద్వారా అందరికీ లబ్ధి చేకూరుతుందని, బాలకృష్ణను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు పామిశెట్టి శేఖర్ మాట్లాడుతూ 40 సంవత్సరాలుగా హిందూపురం ప్రాంతంలో తెలుగుదేశం పార్టీని ప్రజలు ఆదరిస్తున్నారని, ఓటేసి గెలిపించాలని, హిందూపురం అభివృద్ధి చెందుతుందని ఆయన అన్నారు.
హిందూపురం నియోజకవర్గ ప్రజలు ఈనాడు మనం చూస్తున్నాం, నందమూరి బాలకృష్ణ గారు ఈరోజు ప్రచారం అనేది మేము ముదిరెడ్డిపల్లి ఈ 4 వార్డులు ప్రచారం చేయడం జరిగింది. సింగిరెడ్డిపల్లి నుంచి ముదిరెడ్డిపల్లి వరకు కూడా ఈరోజు ప్రచారం ఉంది. ఈ ప్రచారంలో భాగంగా కూడా చూస్తే కూడా ఇసుకేస్తే నేల పడినంత జనాలు వస్తున్నారంటే, అది స్వచ్ఛందంగా వస్తున్నారంటే మీరు ఆలోచన చేయాలి. ఈ 40 సంవత్సరాల నుండి ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఉంది అంటే ప్రజలు ఎంత గౌరవిస్తున్నారు తెలుగుదేశం పార్టీ అనేది మనం అర్థం చేసుకుంటున్నాం. గతంలో ఈయన ఒక్కసారి ఒక్కసారి అని ఓటు వేసి అందరికీ నడ్డు విడిచడం జరిగింది. ఈరోజు మనం చూస్తుంటే ప్రజలకి ఎంతో దారుణమైన పరిస్థితుల్లో నెట్టేశాడు మన ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆంధ్ర రాష్ట్రం అంటే భయపడే పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు. కాబట్టి మనమంతా ఈ రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని మనము మరోసారి ముఖ్యమంత్రి చేయాలి. ముఖ్యమంత్రిని చేయాలంటే ఈ సూపర్ 6 పథకాలు అనేది కూడా ప్రజల్లోకి తీసుకెళ్లడం జరుగుతుంది. యూత్కి 20 లక్షల ఉపాధి కల్పన కానీ, లేదు అంటే 15,000 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కానీ, మహిళలకు ఉచితంగా బస్ సర్వీస్ కానీ, 3 గ్యాస్ సిలిండర్ ఏడాది కానీ, ఇవన్నీ కూడా రావాలంటే కూడా మరి మరొకసారి మనం చంద్రబాబు నాయుడు గారికి పట్టం కడితే రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రాన్ని మన భారతదేశంలోనే ఒక గొప్ప వరంగా మనం భావించవచ్చు. ఎందుకంటే అనుభవం ఉన్న వ్యక్తే కాబట్టి మన చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా చూసాం మనము. ఇక్కడ కియా ఫ్యాక్టరీ రావడం వల్ల కొన్ని లక్షలాది మందికి ఉపాధి దొరికింది. అందువల్లనే ఇక్కడ ముఖ్యంగా ఈరోజు మనము బాలకృష్ణ గారికి ఈసారి హ్యాట్రిక్ అనేది మనం పట్టం కట్టినామంటే రాబోయే రోజుల్లో చంద్రబాబుతో పాటు మన నందమూరి బాలకృష్ణ కూడా మంత్రిగా మనకుండి మరిన్ని సేవలు చేసేదానికి మనం అందరూ కల్పించాలని చెప్పి భావిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై బాలయ్య, జై బాలయ్య.